మరి ఆ స్టీఫెన్ ఎప్పుడైతే హతసాక్షిగా ఆయన కళ్ళ ముందు చనిపోవడం చూశారో అప్పటిలోనే మొదటి పునాది వేయబడింది పౌలు గారిలో. ఎందుకంటే ఎప్పుడు కనివిని ఎరగని ఒక మనిషి కొరకు ఎందుకు ఇంతగా ప్రాణం పెట్టడానికి స్టెఫను ముందు పడ్డాడు? మరి స్టెఫను ఏం చూశాడు? ఆకాశం వైపు ఎందుకు చూశాడు? ఇదిగో వీరిని క్షమించమని ఎందుకు అన్నాడు? ఆ మరణంలో కూడా స్టెఫను ఏ విధంగా ఆ మాటలు పలకగలిగాడని ఆశ్చర్యానికి గురి చేసింది పౌలు గారిని. హల్లెలూయా. దేవుని గురించిన మర్మము పౌలు గారికి ప్రత్యక్షపరచబడినట్లుగా మనం చూస్తున్నాం. ఆ అరేబియా ఎడారిలో దేవుని యొక్క ప్రత్యక్షతను పొందుకున్న వ్యక్తిగా మరి పౌలు గారిని మనం చూస్తున్నాం. హల్లెలూయా. ఒకప్పుడు అదే దేవుని కొరకు అనేక మందిని హింసించిన అదే సౌలు అదే దేవుడి కొరకు నిలబడి అదే జనుల పక్షముగా మరి వారి మధ్యలో ప్రభు అయిన యేసుక్రీస్తు నామాన్ని ఆయన రక్షకుడుగాను ఆయన మన ప్రభువుగాను మనం స్వీకరించాలని, మారు మనస్సును పొందాలని, ఇదిగో ఆయన మన కొరకు రక్తాన్ని కార్చాడని, మరి మనము ఖచ్చితంగా బాప్తిస్మని ఆయన నామంలో పొందాలని ఆయన ప్రకటించడం మనం చూసాం. హల్లెలూయా.